హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలామంది ఎదురు చూస్తున్న వారికి ఈ రోజు గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నెల ఏదైతే ఉందో ఇరవై మూడో తారీఖున ఈ రోజు అప్డేట్ వచ్చిన ప్రకారంగా చూసుకుంటే మొత్తానికి మన తెలంగాణలో మూడు లక్షల మందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు సమాచారం అయితే ఇచ్చారండి. సో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి మనకి అసెంబ్లీ సాక్షిగా అన్నారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదలవుతున్నాయి కాబట్టి అందరికీ ఈ రోజున డబ్బులు విడుదలయ్యి వారి ఖాతాలో జమ అవుతున్నాయి. దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం.
సో పూర్తిగా అయితే చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే కొత్తగా ఈ మధ్యలో అప్లై చేసిన వాళ్ళకైతే ఎలాంటి పరిస్థితి వస్తుంది అంటే వాళ్ళు కూడా డబ్బులు వస్తుందా లేదని చాలామంది అడుగుతున్నారు.
ఇక మనమైతే డైరెక్ట్గా టాపిక్ అయితే వచ్చేస్తే, ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చారు కదా, గతంలో మనకి అసెంబ్లీ ఎలక్షన్ ముందు హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి సీతక్క గారు.
పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మొత్తానికి వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏమో నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఏ రోజు నుంచి ఇస్తారు ఇస్తారని చాలామంది ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజు మనకైతే ఇరవై రెండో తారీఖు ఆదివారం రోజున అయితే పూర్తి స్థాయిలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ఇచ్చేసారండి సీతక్క గారు.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే నేను వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్, వీడియోని మాత్రం లైక్ చేసేయండి, ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే సంవత్సరం అయిన తర్వాత కొత్త పథకం అయితే ప్రారంభిస్తుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తరపున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఈ నెల సంబంధించిన డబ్బులు వచ్చేసి మార్పులు చేసి ఈ నెల సంబంధించిన డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్లు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేయడానికి అయితే మొత్తానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి.
సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే జనవరి నాలుగో తారీఖు నుంచి జనవరి ఏడో తారీఖు వరకు పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు సమాచారం అయితే ఇచ్చారండి. గతంలో చూసుకుంటే ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం మనకి రెండు వేల రూపాయలు అలాగే మూడు వేల రూపాయలు ఇచ్చిందో దానికి డబల్ చేస్తామని గతంలో వచ్చేసి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు హామీ అయితే ఇచ్చారు కదా కాంగ్రెస్ పార్టీ నుంచి.
సో ఈ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో మూడు లక్షల మందికి అయితే డబ్బులు ఒకేసారి విడుదల అయితే చేస్తుంది.
హామీ ప్రకారంగా మొదటి నెల సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు సీతక్క గారు చెప్పారు.
అది కూడా మనకి జనవరి నాలుగో తారీఖు నుంచి జనవరి ఏడో తారీఖు మధ్యలో ప్రతి ఒక్కరి ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క గారు.
దీని గురించి కూడా ఆల్రెడీ అధికారులతో మాట్లాడుతున్నాం, మనకైతే హామీ అయితే ఇచ్చారు. ఆల్రెడీ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దీని గురించి అయితే పూర్తి స్థాయిలో వాళ్ళైతే వెరిఫై అయితే చేసుకుంటారట. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే అధికారులు అయితే ఉన్నారో కొంతమంది అయితే డబ్బులకి ఆశపడి కొంతమందికి పెన్షన్ అనేది అర్హత లేకున్నా సరే వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరిగింది.
సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మీరైతే వేచి ఉన్నారు కాబట్టి మీకోసం ఈసారి మన తెలంగాణలో కొత్త సంవత్సరం వచ్చే ముందుకే కొత్త పథకాలు అయితే అమలు అయితే పెడుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్.
సో గవర్నమెంట్ సంబంధించిన డబ్బులు ఇలా తీసుకుంటున్నారని చాలా వరకు అయితే కాంగ్రెస్ నేతలు అంటున్నారు.
సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తాయి. పాత వాళ్ళకి కొత్త పరిస్థితి ఎలా అని చాలామంది అడుగుతున్నారు.
దీనికోసం మళ్ళొక్కసారి వెరిఫై అయితే చేసుకోవాలి. దాని తర్వాత ఆసరా పెన్షన్ క్యాన్సిల్ చేస్తూ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి.
సో కొత్త పరిస్థితి ఎలా అంటే ఇప్పుడు వాళ్ళని వెరిఫై చేసుకున్న తర్వాత ఏదైతే ఈ నెల సంబంధించిన పెన్షన్ అయితే ఉందో వాళ్ళకు కూడా కలిపి అయితే ఇస్తామని హామీ అయితే ఇచ్చారండి.
సో మొత్తానికి ఈ నెల అయిపోయిన వెంటనే డిసెంబర్ అయిపోయిన వెంటనే మనకైతే జనవరి నాలుగో తారీఖు నుంచి జనవరి ఏడో తారీఖు వరకు పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి.
సో అర్హత కలిగిన ఎవరైనా సరే మన తెలంగాణలో ఉంటే మాత్రం ప్రతి ఒక్కరికి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది వారి ఖాతాలో జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారండి.
సో మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు.
సో హామీ ప్రకారంగా చూసుకుంటే ఈ నెల అందరికైతే డబ్బులు అయితే వస్తాయి.
మీకు తప్పకుండా అయితే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరైతే తీసుకోండి.
కానీ చాలామంది ఏమడుగుతున్నారంటే ఒకే ఇంట్లో ఇద్దరు కూడా ఇస్తానని గతంలో హామీ ఇచ్చారు కదా వృద్ధులకి, ఈసారి వచ్చే అవకాశం అయితే ఉందా అంటే అది కూడా ఉందండి.
అలాగే మీరు ఏ విధంగా తీసుకుంటారో గతంలో అదే విధంగా అయితే తీసుకోండి. మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
సో మొత్తానికి జనవరి నుంచి ఆ ప్రాసెస్ అయితే నడుస్తుందట.
So thank you for watching. జై హింద్.
సో జనవరి నుంచి అలా ఉన్న వాళ్ళు మాత్రం అప్లై అయితే చేసుకోవచ్చు. ఈసారి వచ్చేసి ఎవరైతే గతం నుంచి పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళకి మాత్రమే అర్హత అయితే ఉందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నేను బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. మన జాబ్స్ యూట్యూబ్ ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.